మరొక Healthy breakfast recipe rava pongal. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని టొమాటో పెరుగు పచ్చడి కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. దీనిని ప్రిపేర్ చేయడానికి ఒక కుక్కర్లో హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది 70% ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు దొడ్డుగా ఉండే గోధుమ రవ్వను తీసుకొని వేయించుకోవాలి. దీనిని మేము దొడ్డు రవ్వ అంటాము. రవ్వ పప్పు రెండు బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత 1కి 4 చొప్పున 6 కప్పుల వాటర్ పోసుకోవాలి. దాంట్లో 1 టీ స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర వేసి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు టమాటో పెరుగు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. దీనికి ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. దీంట్లో కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు టమాటాను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీంట్లో కొత్తిమీర, వేయించుకున్న శనగపిండిని పావు కప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఈ చట్నీ చపాతీ రైస్లోకి కూడా బాగుంటుంది. మేము మాత్రం ఎక్కువగా పొంగల్కి చేసుకుంటాం. పొంగల్ కోసం వేరొక ప్యాన్ తీసుకొని దాంట్లో 1 టీ స్పూన్ నెయ్యి, 1 టీ స్పూన్ నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కాజుని ముక్కలుగా కట్ చేసుకున్నవి 1 టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం ముక్కలు వేసుకోవాలి. నేను అల్లంని తురిమి వేసుకున్నాను. గ్రీన్ చిల్లీస్, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. రవ్వలో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి మిరపకాయలకు సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రవ్వను మూత తీసి బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ తక్కువైతే ఇంకొన్ని వేసుకోవచ్చు. దీనిని ఈ పోపు మిశ్రమంలో వేసి కొద్దిగా మిరియాల పొడి, కొత్తిమీర, సాల్ట్ సరిపోకపోతే మరి కొంచెం వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ కొలతలతో చేసుకుంటే ఇది 2 మెంబర్స్కి సరిపోతుంది. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి చాలా మంచివి కాబట్టి ఇది చాలా Healthy breakfast recipe. ఇలా ప్రిపేర్ చేసుకున్న వేడివేడి పొంగల్ను టమాటో పెరుగు పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి.